ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన konaseematirumala vadapalli క్షేత్రానికి శనివారం కావడంతో లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. ఏడు వారాల నోము ఆచరించే భక్తులు మడ వీధుల్లో ప్రదక్షిణలు చేశారు. ప్రతి వారం కంటే అత్యధికంగా భక్తులు తరలిరావడంతో వాడపల్లి గ్రామమంతా గోవిందనామస్మరణతో మారుమ్రోగింది. దీంతో తెల్లవారుజాము నుండి ఆలయ పరిసరాలు జనసంద్రంగా మారాయి. వేకువజామున మూడు గంటలకు సుప్రభాత సేవ, తొలిహారతితో ప్రారంభమైన భక్తుల రద్దీ రాత్రి పది గంటల వరకు కొనసాగింది. భక్తి శ్రద్ధలతో దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఒక్కరోజే దాదాపు లక్షకు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకోగా నలభై వేల మంది అన్నప్రసాదాన్ని స్వీకరించారు. దర్శనం కోసం గంటల తరబడి క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, మజ్జిగ, చంటి పిల్లలకి పాలు, బిస్కెట్లు పంపిణీ చేశారు. దివ్యాంగులకు ఉత్తర ద్వారం గుండా ర్యాంప్ వేసి ప్రత్యేక దర్శనం కల్పించారు. ఎప్పటికప్పుడు భక్తులకు దాహార్తిని తీరుస్తూ వారికి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టారు. భారీగా భక్తులు తరలిరావడంతో వాహనాల పార్కింగ్ ప్రాంతమంతా కిక్కిరిసింది. ప్రత్యేక దర్శనాలు తదితర ద్వారా స్వామివారికి అరవై ఆరు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఆరు రూపాయల ఆదాయం సమకూరింది. దేవస్థానం డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధర్రావు, సూపరింటెండెంట్ పులవర్తి రాంబాబు, కుమార్, శ్రీను తో పాటు గ్రామస్తులు, దేవస్థానం సిబ్బంది భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు.
వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున వేకువజాము నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వీరందరికీ కూడా ఉచిత ప్రసాదం, ఉచిత అన్నదాన ప్రసాదం కూడా వితరణ చేయడం జరుగుతుంది. మరి సుమారు చంటి పిల్లలందరికీ కూడా బిస్కెట్లు, మంచినీరు, పాలు అన్నీ ఇవ్వడం జరిగింది. మరి స్వామివారి సేవకులు కూడా భక్తులందరికీ కూడా మరణాలతోటి వారికి మంచినీళ్ళు ఇవన్నీ కూడా అందించడం జరిగింది. ఈ వారం కూడా సుమారుగా అరవై మూడు నుంచి అరవై నాలుగు లక్షల మధ్యలో ఆదాయం సమకూరుతుందని అంచనా వేస్తున్నాం. వన్ నమో వెంకటేశాయ.